ముందు ముందు ఆయన ముందు ఏమంటారు? ఈడు ధనవంతుడా నమస్తే పెట్టిపోతే ఏమన్నట్టు నమస్తే అంటారు. ఆయన ముందు పోతుంటే వెనక ఏమంటారు?
ఎంత ధనవంతులైన ఆఖరికి ఏడిపోతారు మళ్ళా గాడికే కదా.
అవో మనకి ధనం ఉన్నది కనుక్కున్నావు చక్కగా లేదే.
ఎన్ని పైసలున్నా ఏమున్నా ఇవాళ ఇంట్లో రేపు మంటలే జీవితం
గంతే గంతే సార్. ఏమొస్తాయి ఇప్పుడు? అన్న ఇళ్ళ కొడతాడు. అన్న ఇళ్ళ కొట్టినాక చెల్లె కమ్మల గుడిచె కాడికి భార్య భర్తలు వచ్చుకుంటా అడవి కాసిన వెన్నెలోలే ఆయన బతుకు ఎటు దోసాదాయే నాదా ఇగనే వీసేదు, ఎటు దోసాదాయే నమ్మా ఇగనే వీసేదు. నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు,
నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు,
ఆదుకునే వారే లేరు నా ప్రాణనాదా. శరదీసే వారే లేరు నా ప్రాణనాదా, ఆదుకునే వారే లేరు,
చేరదీసే వారే లేరు నా ప్రాణ.
ఓ నాదా ప్రాణేశ్వర నాదా, ఆదుకునేవారు లేరు, సేర తీసేవారు లేరు, ధీర చెప్పేవారే లేరు నారాత ఫలమా. శరదీసేవారే లేరు నా గీత ఫలమా,
చేరదీసేవారే లేరు నా
గీత ఫలమా. ఓ నాదా, నాకు కోటి బాధలు పడంగా ఒక్క కొడుకు ఒక్క బిడ్డ పుట్టాది. చూశావా మా అన్న కాళ్ళ మీద నీరు పడితే కాలు తోడిదన్నీ నాడు,
కాళ్ళ మీద నీరు పడితే కాళ్ళతోని దన్ని నాడు,
కడుపులో నేను తాళ పెడితే చెయ్యి తోటి కొట్టినాడు,
కడుపులోనే తాళ పెడితే చెయ్యితోని కొట్టినాడు.
మనం ఎక్కడ ఎల్లుదావు నా ప్రాణనాదా. అడవి కాసిన వెన్నెలలో నా బతుకు ఆయే,
అడవి కాసిన వెన్నెలోలే నా బతుకు ఆయే.
ఓ నాదా, అడవి కాసిన వెన్నెలోనే మన బ్రతుకయ్యింది. ఎక్కడ వెళ్ళిపోదాము, ఎవరు సేరదిత్తారు నాదా? సేను సెలకల కాడా మనము బాయిగడ్డ మీద నాదా,
సేను సెలకల కాడ మనము
బాయిగడ్డలగా నాదా,
కూలినాలి వేసుకొని నా ప్రాణనాదా. మనమైనో బ్రతుకుదము నా ప్రాణనాదా.
కూలినాలి చేసుకొని ఓ నాదా, మనమైతే బతుకుదాము నానాదా.
అమ్మా ఎందుకు ఎడుతున్నావు? ఏడవబాకు సుందరాంగి ఎన్ను తీరా నేను ఉన్నాయి.
ఎడవకు సుందరాంగి ఎన్నుదీరా నేను ఉన్నా.
ఎడవబాకు సుందరాంగి,
కూలినాలి చేసుకొని నిన్ను నేను సాదుకుంటా.
కూలినాలి చేసుకొని నిన్ను నేను సాదుకుంటా.
నిన్ను నేను చదువుకుంటా.
బాధపడకు బాధపడకు నామో మానాంగి, భగవంతుడు ఉన్నాడమ్మా నా సుందరాంగి. బాధపడకు బాధపడకు నామో మానాంగి, భగవంతుడున్నాడమ్మా నామో మానాంగి.
బాధపడకు బాధపడకు.
Thank you, thank you అమ్మా. ఇంకా దగ్గర నీ పాటలు మాకు వచ్చేటట్టున్నాయి.
మంచిగా.
కోరస్ పాడి పాడి.